పట్ల ఈ ఫ్రెష్ మూవీస్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పైన చిక్కాల వెంకటేష్ మరియు చంటి, నేను ఎంఆర్ చౌదరి వడ్లపట్ల సంయుక్తంగా నిర్మిస్తున్న చిత్రం, సారీ క్షమించాలి, నేను వెంకటేష్ చిక్కాల సంయుక్తంగా నిర్మిస్తున్న చిత్రం. ఈ చిత్రానికి దర్శకుడు chanti
జ్ఞానమని
జ్ఞానమని, chanti gnanamani, మేము చంటి అని పిలుచుకుంటాం ముద్దుగా.
మాట్లాడతారు.
జ్ఞానమని ఆయన కలిసి వస్తుంది ఈసారి, తప్పకుండా పెద్ద డైరెక్టర్ అవుతాడు.
Thank you, thank you sir.
So మేము ఈ కథని ఫస్ట్ ఈ చిత్రంలో మాకు ఈ ముగ్గురు అందమైన భామల హీరోయిన్లుగా
Esther, Shruti, Avyakta.
Esther, Shruti and Ayukta, ఈ ముగ్గురు కథానాయకులుగా హిందీ మరియు తెలుగులో, మెయిన్ తెలుగు, హిందీలో కూడా కొంత పార్ట్ని షూట్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాం. ఎందుకనంటే మధ్యప్రదేశ్ గవర్నమెంట్ 2 కోట్ల సబ్సిడీ ఇస్తుంది హిందీ ఫిలిమ్స్కి, తెలుగు ఫిలిమ్స్ ఏ ఫిలిమ్స్ అయినా సరే ఆ దేశంలో షూట్ చేస్తే. నేను ఆల్రెడీ ఈ స్క్రిప్ట్ని సబ్మిట్ చేశాను, నాకు అప్రూవల్ కూడా వచ్చింది. షూటింగ్కి రమ్మని, మేము మిమ్మల్ని ఘనంగా సత్కరిస్తాం, సన్మానిస్తాం, ఆహ్వానిస్తామని చెప్పి కూడా మధ్యప్రదేశ్ గవర్నమెంట్ నుంచి నాకు ఆహ్వానం వచ్చింది. అది నా సెల్లో ఉంది. సో ఇది ఒక శుభవార్త. అలాగే వాళ్ళు అడిగారు హీరోయిన్స్ ఎవరండి అని అనగానే వీళ్ళ పేర్లు చెప్పగానే ఈస్తర్ని గుర్తుపట్టారు. కానీ గుర్తుపట్టి సరే సరే సార్, మా వాళ్ళకు కూడా ఎవరికైనా ఉంటే అవకాశాలు ఇవ్వండి అని అంటే, నేను మా డైరెక్టర్ గారు మా ప్రొడ్యూసర్ ముగ్గురం కలిసి కూర్చొని లొకేషన్ చూడటానికి వచ్చినప్పుడు ఆర్టిస్ట్ని కూడా లొకేషన్ స్కౌట్ చేయడానికి వచ్చినప్పుడు కూడా మేము అక్కడ ఆర్టిస్టులను కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటామని చెప్పి చెప్పాను. ఈ చిత్రం యాక్చువల్గా నేను ఈ చిత్రంలో ఇన్వాల్వ్ అవటానికి గల కారణం వెంకటేష్ చిక్కాల. ఎందుకంటే కొన్ని రోజుల నుంచి అతనికి నాకు పరిచయం ఉన్నా అతనికి సినిమా ఎడల ఉన్న ప్యాషన్ నన్ను ఆకర్షింపజేసింది. అతనికి ఎంత అంటే sleep cinema, eat cinema, watch cinema లాగా అతను దైనందిన జీవితంలో సినిమాయే అతని ప్రపంచం, అతనే సినిమా ప్రపంచం. ఆ ప్యాషన్ ఎవరికైనా ఎంటర్టైన్మెంట్ కోసమో, లేకపోతే ఉన్న బ్లాక్ మనీని వైట్ మనీ చేసుకోవడం కోసమో, లేకపోతే సినిమా తీయాలని సరదాతోటో ఇండస్ట్రీకి వస్తారు. కానీ ఒక తపనతో ఒక మంచి సినిమా తీయాలి, ఆ సినిమా ద్వారా ఈ సంఘానికి సమాజానికి ఎంతో కొంత బెనిఫిట్ చేయాలి, వచ్చిన ప్రతి ప్రేక్షకుణ్ణి రంజింపజేయాలి అని తను ఎంతో తపన పడి ఎన్నో కథలు విని అతను రాసుకొని అతను డైరెక్టర్ సముద్ర గారి దగ్గర మరియు చాలామంది ఇంకా ఇంతమంది ఇతర సీనియర్ డైరెక్టర్స్ దగ్గర తర్ఫీదు పొంది ఈ ఎలాంటి కథలు మనం నిర్మించాలి అనేది, ఇప్పుడున్న సొసైటీలో యూత్కి ఎలాంటి కథ అవసరం అనేది చాలా రీసెర్చ్ చేసి ఈ సబ్జెక్ట్ని రెడీ చేశారు. రెడీ చేసిన తర్వాత చాలాసార్లు పాపం ప్రయత్నం చేశాడు నా గురించి, నన్ను కలవటానికి. ఏదో విధంగా కలిశాను. కలిసిన తర్వాత ఫస్ట్ నాకు అతనిలో నచ్చిన గుణం, క్వాలిటీ ఏంటంటే సినిమా అతని ప్రాణం. సినిమా ఎవరికైతే ప్రాణం ఉంటుందో ఫెయిల్యూర్స్ డజంట్ కౌంట్. అల్టిమేట్గా సక్సెస్ is అతనికి 100% సక్సెస్ అనేది సమకూరుతుంది. నేను ఆ బేస్ మీద ఒకరోజు మా ఆఫీస్లో, ఫిలిం నగర్లో ఫిలిం ఛాంబర్ ఆఫీస్లో ఇన్వైట్ చేసి వెంకటేష్ బాబుని, నాన్న రా నీ కథ వినిపియనన్న. వినిపించిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది. Very variety concept, super duper hit అయిన ఒక తెలుగు కామెడీ చిత్రం యొక్క ఆనవాళ్ళు కొన్ని మిక్స్ చేస్తూ దాంట్లో క్రైమ్ని జోడించి ఈ అందమైన అమ్మాయిల్ని పెట్టి ఒక అద్భుతమైన కథని నేరేట్ చేసి చెప్పాడు నాకు. నేను నిజంగా చాలా అట్రాక్ట్ అయ్యాను. ఎవరయ్యా బాబు డైరెక్టర్ అన్న అనగానే చంటి అన్నాడు. ఓకే ఓకే, మన సముద్ర గారు చంటి అన్న అంటే అవునండి అని అన్నాడు. Yes, very good. అతనికి కూడా ఏంటంటే ఈ పోస్టర్స్ డిజైన్ చేశాడు. చూడండి, ప్రతి పోస్టర్లో ఒక మీనింగ్ ఉంది, మీరు అబ్జర్వ్ చేయండి విలేకరులారా. మీరు చిన్న నిర్మాతల్ని, చిన్న సినిమాల్ని పట్టించుకోరు, కానీ ఎంత క్రియేటివిటీ ఉందో ప్రతి పోస్టర్ని మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడే తెలిసిపోద్ది ఈ నిర్మాత దర్శకుల యొక్క చాతుర్యము, నిర్మాత దర్శకుల యొక్క ప్యాషన్ టువర్డ్స్ ఫిలిమ్స్. పెద్ద సినిమాలకి మీరు చెప్పక్కర్లా, అందరూ ప్రేక్షకులు వస్తారు, తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ వస్తారు, బయ్యర్స్ వస్తారు, అందరూ వస్తారు. కానీ చిన్న నిర్మాతలను ప్రోత్సహించాల్సిన బాధ్యత మీ విలేకరులకే ఉంది, మీ మీడియాకే ఉంది, మీ ప్రెస్ మీడియాకి, మీ ప్రింట్ మీడియాకే ఉంది. కాబట్టి దయచేసి ప్రతి పోస్టర్ని కనీసం ఒక 15 to 20 seconds చూపియండి. మేము డిజైన్ చేసిన పోస్టర్స్ని, మా డైరెక్టర్ యొక్క తపన, మా నిర్మాతలుగా మా యొక్క తపన, ఆర్టిస్టులుగా వీరి యొక్క ఎంత ఎంత ఎక్స్ప్రెసివ్గా ఉన్నారో చూడండి మా హీరోయిన్స్ని. మేము గర్వంగా చెప్పుకుంటున్నాం ఈ రోజున మా హీరోయిన్స్ ఎంత గర్వంగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు, మా డైరెక్టర్ ఎంత క్రియేటివ్గా ఆలోచించాడు, మా నిర్మాత ఎంత టైంని వెచ్చించాడు. దీన్ని గుర్తించండి. నేను రిక్వెస్ట్, రెండు చేతులు జోడించి విలేకరులందరినీ ప్రార్థిస్తున్నా, దయచేసి దీన్ని గమనించండి. ఇది గమనించి మీకు నచ్చితేనే మీరు మా పబ్లిక్ చేయండి, లేకపోతే అవసరం లేదు, నేను చెప్తున్నా. కాబట్టి మీరందరూ సహృదయంతో ఈ చిన్న సినిమాని ఆశీర్వదించి మా వెంకటేష్ని, మా చంటిని, మా ఇస్తర్ని, మా హీరోయిన్స్ అందరినీ ఆశీర్వదించి మాకు సహకరించి మా చిత్ర విజయానికి మీరు కూడా అందరూ సమిధలై మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you sir. Thank you.
ఓకే, అందరికీ నమస్కారం.
మామూలు కాదు.
అప్పుడే సార్ చెప్పినట్టు చాలా చాలా వరకు చెప్పారు. సో ఇది I think నా వరకు వచ్చేంత ముందు వాళ్ళు చేసిన జర్నీ అంతా తను చెప్పారు. సో నా వరకు వచ్చేసరికి కూడా వెంకటేష్ అండ్ చంటి గారు వచ్చారు, స్టోరీ చెప్పాలని వచ్చారు. నాకు ఫస్ట్ నచ్చిందే టైటిల్, because I think సొసైటీలో అమ్మాయిలకి టైటిల్స్ ఇవ్వడంలో society is very good at it. So పదాలు ఇస్తారు, పోలిస్తారు, మంచితనంగా కూడా చెత్తగా కూడా. ఒక అందం ఉన్నప్పుడు అందానికి కూడా చెప్పే చాలా పదాలు వాడతారు, క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి కూడా చాలా పదాలు వాడతారు. సో అన్నిటిలో ఒక one of the main words is lethakulu. అమ్మాయిల్ని చాలా దగ్గరగా పోలిస్తారు లేతాకులతో, లేదా మాట్లాడేటప్పుడు ఒక సినానిమ్గా వాడుకునే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో అలాంటి ట్యాగ్స్ ఇచ్చిన అమ్మాయిలకి ఒక పరిస్థితి వచ్చినప్పుడు, ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు అదే lethakulu తిరిగి ఎలా తయారవుతారు, అదే పర్సన్లో ఇంకొక
ఎమోషన్.
ఇమోషన్ ఎలా రైజ్ అవుతుంది అండ్ ఎలా ఆ పర్సన్ రైజ్ అయ్యి దాన్ని ఎలా ఫేస్ చేస్తారు అనే ఒక కాన్సెప్ట్ మీద ఈ స్టోరీ ఉంది. సో నాకు చాలా నచ్చింది టైటిల్ నుంచి, ఆ టైటిల్కి స్టోరీకి ఉన్న సంబంధం అండ్ దాంట్లో నా క్యారెక్టర్ కానీ మిగతా అమ్మాయిల క్యారెక్టర్, ఈ నాలుగు సిస్టర్స్ ఉండడం, so the relationship between women, sisters మధ్యలో ఉన్న రిలేషన్ కానీ, సిస్టర్స్కి సొసైటీతో ఉన్న రిలేషన్ కానీ, అండ్ దాని తర్వాత ఆ sisters relations and society relations with the time and situation ఒక సర్కమ్స్టెన్స్ వస్తే ఎలా మారిపోతుంది అనే ఒక journey, along with, as he said, there is crime involved, there is comedy involved, there is fun factor involved. So అన్నీ ఇన్వాల్వ్ చేసి ఒక మంచి స్క్రిప్ట్ తయారు చేశారు. అది నాకు చాలా నచ్చింది. సో అందుకే ఒప్పుకున్నాను. అండ్ ఈ రోజు వరకు ఫోటోషూట్ చాలా బాగా జరిగింది, టైటిల్ చాలా బాగా పెట్టారు అండ్ అందరి సపోర్ట్ చాలా బాగుంది. ఎవరికి ఎంత చెప్పినా everybody is very happy. Title చాలా బాగుందండి అని చెప్తున్నారు, కాన్సెప్ట్ బాగుంది, విన్న వాళ్ళు కాన్సెప్ట్ చాలా బాగుంది అంటున్నారు. సో ఒక మంచి పాజిటివ్ బిగినింగ్ అనుకుంటున్నాను నేను. So as a team I wish the entire team, all of us, all the very best. ఒక మంచి ఆలోచనతో ఒక మంచి ప్రయత్నం చేయాలని అందరూ కలిసి దిగుతున్నాము. సో ఈ ఒక ప్రయత్నం సక్సెస్ అవ్వాలి అందరికీ, పర్సనల్గా కూడా అండ్ మనకందరికి ఒక టీం లాగా కూడా ఈ ఒక ప్రాజెక్ట్ ప్రతి ప్రతి విధానంగా అందరికీ ప్లస్ అవ్వాలని నా కోరిక. సో దీనికి మీరందరి సపోర్ట్, యాజ్ మీడియా మీరందరి సపోర్ట్, దీన్ని చూస్తున్న ప్రతి ఆడియన్స్కి as audience me support, as a film industry అందరిది ఈ సినిమాకి మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్, మీ ఆశీర్వాదాలు ఎప్పుడు కావాలని కోరుకుంటున్నాను. Thank you so much. Mike మీకు సార్, మీకు తనిరా ఇటు షిఫ్టింగ్ అవ్వాలి. Yes.
అండి. అందరికీ నమస్కారం. నా పేరు వంశీ పాండ్యా.
lethakulu ఫస్ట్ నేను ఈ ప్రాజెక్ట్లోకి ఎంటర్ అవ్వడానికి ముఖ్య కారణం డైరెక్టర్ చంటి గారండి. ఆయన నన్ను చూడగానే, ఆయన కాన్సెప్ట్లో ఉన్న ఆ స్టోరీ మొత్తం చెప్పగానే నా కోసం అందులో ఇంకా చేంజెస్ చేస్తూ వచ్చాడు. So first of all thank you sir director గారికి. తర్వాత మీట్ అయింది నేను వెంకటేష్ గారిని. నిజంగా సార్ చెప్పినట్టు ఎంత ప్యాషనేటెడ్గా ఉన్నా అంటే ఆయన డైరెక్టర్ ఏది అడిగినా కూడా ప్రొడ్యూసర్ కాదన్నాడు. ఆ కాన్సెప్ట్ అనేది చాలామందికి వర్కౌట్ అవ్వదు, బట్ వెంకటేష్ గారు నిజంగా గ్రేట్ అండి. Thank you for that also. And next వచ్చేసి ఈస్టర్ గారి గురించి మాట్లాడాలి. ఒక పోస్టర్ చూసి ఒక ఫోటో షూట్ అవ్వగానే పలానా హీరో కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారని నా గురించి చెప్పగానే తను చాలా సపోర్ట్ చేసిందండి ఈస్టర్. అంటే కొత్త వాళ్ళతో చేయాలంటే already she famous, very famous, ఎవరైనా ఆలోచిస్తారు. But she said no, go on, బాగున్నారు చేద్దాం అని చాలా ఎంకరేజ్ చేసింది. For her also thank you. And ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. కథలోకి వెళ్తే అండి, కథ చెప్పలేను, బట్ కథలో ఏముంటుందంటే లేతాకులు అంటున్నారు. చాలామంది కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు, అంటే మీన్ లేతాకులు ఏంటి, ఇదేంటి, అదేంటి అని. బట్ అది కాదు. వెన్ మీరు కథ ఫైనల్గా సినిమా చూసినప్పుడు ఒక లేడీస్ మీద జరిగే అన్యాయానికి హీరో ఎలా సపోర్ట్ చేశారు, లేడీస్ వాళ్ళు వాటిని ఎలా ఫేస్ చేశారు, దాంట్లో ఇంక్లూడెడ్ ఎవ్రీథింగ్. చాలా మంచి కాన్సెప్ట్ తీసుకెళ్లారు నిజంగా చంటి గారికి. చాలా గ్రేట్ అసలు ఆ కథని అలా తీయడం. సో అది అందరికీ ఎక్కుతుందని బాగా అనుకుంటున్నాను. వర్కౌట్ అవుతుంది కదా. Thanks for everyone coming here. Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ ఎంఆర్ చౌదరి గారు ప్రజెంట్స్ ఫ్రెష్ మూవీ ఎంటర్టైన్మెంట్స్ సమర్పించు lethakulu సినిమా ముహూర్తం చేసుకున్నాం ఈరోజు. ముందుగా కథాంశానికి వస్తే main theme of the story is, ఇప్పుడు ఒక మనిషికి కానీ ఓ వ్యక్తికి కానీ ఏదైనా ఒక పెయిన్ జరిగితే ఆ పెయిన్కి సంబంధించి ఏదో చేసేసి ఇదే పనిష్మెంట్ అంటే అది పనిష్మెంట్ కాదు. ఎవరైతే ఒకళ్ళు ఒక పెయిన్ని ఫీల్ అయ్యారో అదే పెయిన్ ఎవరైతే కలిగించారో వాళ్ళు కూడా అదే పెయిన్ జరిగితే ఎలా ఉంటుంది అనే ఒక కోర్ థిన్ లైన్ మీద రాసుకున్న స్టోరీ ఇది. అది సరైన పనిష్మెంట్. మీరు ఎవరికైతే పెయిన్ చేశారో అదే పెయిన్ మీకు కలిగితే ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా కోర్ లైన్. అది ఎప్పుడైతే నేను విన్నానో నాకు అసలు అది చాలా బాగా నచ్చింది. చంటి గారి దగ్గర ఫస్ట్ టైం అసలు ఒక వన్ డే మేము అనుకున్నాము, నెక్స్ట్ డే నాకు ఈ లైన్ చెప్పారు. అసలు ఈ సినిమా క్లైమాక్స్ నాకు తెలిసి ఈ 100 years of film సినిమాల్లో, ఇండియన్ సినిమాలోనే ఇలాంటి క్లైమాక్స్ ఎవరు చూపించలేదు. అండ్ మేము ఈ క్లైమాక్స్ని చాలా గ్రాండ్ స్కేల్లో ప్లాన్ చేస్తున్నాం. అండ్ ఈ క్లైమాక్స్ తప్పకుండా అందరినీ షాక్ చేస్తుంది. అండ్ సమాజానికి ఒక మెసేజ్ కాదు, it's a human thing అని చెప్పొచ్చు. ఒక హ్యూమన్ థింగ్ అని మనం ఏం మర్చిపోతున్నాం, ఒక హ్యూమన్గా ఏం మర్చిపోతున్నాం మనం అనేది ఈ కథలో మెయిన్ మేము చెప్పబోతున్నాం. అండ్ చంటి గారు ఆల్రెడీ ప్రూవ్ డైరెక్టర్, నూతిలో కప్పలని ఒక సినిమా ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు. మళ్ళీ ఆయన నాతో ఈ సినిమా చేయడానికి నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు నేను చాలా thanks. ఇంకా వడ్లపట్ల గారు, అసలు నేను ఈయన్ని కలవడం, నన్ను చూసి నా బాబు నువ్వేం చేసినా నీ తపన నాకు నచ్చింది, నీకు నేను సపోర్ట్ చేస్తా అని చెప్పి చేశారు. I'm very happy. ఇంకా మా మెయిన్ చెప్పుకోవాలంటే మా ఎస్తర్ గారు, ఎస్తర్ నిజంగా మేడం గుడ్ ఎట్ హార్ట్కి ఒక ఎగ్జాంపుల్ మేడమే. చాలామంది చాలా కథలు రాసుకుంటారు, కథలు కథలుగానే ఉండిపోతాయి. కానీ ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి కథను సపోర్ట్ చేస్తేనే అవి కథాంశాలుగా మారి ఒక పెద్ద పెద్ద సినిమాలుగా మారుతాయి. మేడం మాకు ఎంత సపోర్ట్ చేశారంటే, నాకు తెలిసి నేను చాలా సినిమాలు వర్క్ చేశాను, అసోసియేట్గా కో డైరెక్టర్గా కూడా వర్క్ చేశాను. నేను చాలామందిని చూశాను. కానీ మేడం లాంటి ఒక ఆర్టిస్ట్ని, ఒక డెడికేషన్కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఎస్తర్ గారు. అది మాత్రం అందులో ఏ మాత్రం డౌట్ లేదు. అసలు ఆ మేడం దొరకడం మాకు చాలా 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 అదృష్టం అని ఫీల్ అవుతున్నాం. ఆ మేడం కథ ఒప్పుకోవడమే మేము సక్సెస్ అని ఫీల్ అవుతున్నాం. At the same time Shruti నాకు ఎప్పటి నుంచో తెలుసు. శృతి కోసం నేను చాలాసార్లు ట్రై చేశాను, మాకు కుదరలేదు, సినిమా వేరే సినిమా వేరే సినిమా. బట్ శృతి నేను ఒక్క కాల్లో చెప్పగానే ఆ అమ్మాయి ఇమీడియట్గా నేను వచ్చేస్తున్నాను, మనం ఈ సినిమా చేస్తున్నాం. ఆ అమ్మాయి ఎంత బిజీగా ఉందో, ఆమె ఇంకో 2-3 పాన్ ఇండియా ఫిలిమ్స్ చేస్తుంది, అయినా సరే నేను మీకోసం నేను అన్నీ నేను నా చూసుకుంటాను, వెంకటేష్ గారు మీరు ముందుకెళ్ళండి, నాకు మీ ప్రాజెక్టు చేస్తాను నేను అని చెప్పి గ్రీన్ సిగ్నల్ వేసి వెంటనే ఆ అమ్మాయి అన్నీ చూసుకుని ఆ అమ్మాయి వచ్చింది. ఇంకా కొత్త అమ్మాయి అవ్యుక్త, వెరీ టాలెంటెడ్ యాక్టర్. ఆ అమ్మాయిని కూడా మీరు ఎంకరేజ్ చేయండి. ఆ అమ్మాయికి వెరీ వెరీ మంచి భవిష్యత్తు ఉంది. సో మెయిన్ మనిషికి టాలెంట్ అది పక్కన పెడితే మంచితనం అనేది ఇంపార్టెంట్. మంచిని కాపాడదాం, అదే మన ఒక హ్యూమన్ బీయింగ్గా మన లక్ష్యం. Thank you.
వచ్చిన అతిథులకు, మీడియా అతిథులకు thanks అండి. ఒక ప్రాజెక్టు దేవుడు కల్పిస్తారన్నట్టు ఈ ప్రాజెక్టు మన నిర్మాత, యంగ్ నిర్మాత వెంకటేష్ గారు, వడ్లపట్ల మెయిన్ మీరు సార్, వీళ్ళ కథ విని ఫస్ట్ నిజంగా చెప్పాలంటే గ్రేట్ నిర్మాత వచ్చి ఏమండి మీతో సినిమా చేద్దామంటే నిజంగా ఆశ్చర్యపోయా. నాతో కూడా సినిమా చేద్దాం రెడీగా ఉండే ప్రొడ్యూసర్ అయితే మన లక్కీ అని ఎంటెంటే అప్పుడప్పుడు కథ రెడీ చేసి అద్భుతమైన అందరు టీం వర్క్ కథ రెడీ చేసి ఆ కథలో ఎవరు మెయిన్ ఎవరంటే ఒక దేవకన్యలాగా మా ఎస్ఆర్ గారు వచ్చేసారు. నిజంగా మాకు దేవకన్య, మాకు ఇంకా హార్ట్, ఆవిడ లేనిది ఈ ప్రాజెక్ట్ లేదు. ఆవిడ చెప్పి చాలా ఎంకరేజ్ ఫస్ట్ నుంచి బిగిన్ నుంచి ఇప్పటి వరకు కూడా నమ్మారు. కొత్త ప్రొడ్యూసరు మరి కొత్త డైరెక్టరు అంటే నా రెండో సినిమా అయినా సరే ఎంత అంటే నిజంగా అండి ఎస్ఆర్ గారు మీరే నిజంగా మా నిర్మాత, మీరు మా వడ్లపాటి గారు మెయిన్ మీరు సార్.
Thank you.
మీరు లేనిది ఈ ప్రాజెక్ట్ లేదు, వీళ్ళు లేనిదే నాకు నిజంగా అదృష్టం ఈ సినిమా. దాన్ని నేను ప్రూవ్ చేసుకుంటా. నేను మళ్ళీ ఫస్ట్ సినిమా చేసిన సెకండ్ సినిమా ఇది ఫస్ట్ సినిమా లాగానే నేను చేసుకుంటాను. అందరికీ ధన్యవాదాలు. హీరో వంశీ ఇంట్రొడ్యూస్ చేశాను, చాలా మంచి ఆర్టిస్టు. శృతి, అవియుక్త మా చిన్న చెల్లెలు, హీరోయిన్ చెల్లెలు, అందరు మంచి ఆర్టిస్ట్. అజయ్ ఘోష్ గారు చేస్తున్నారు. ఓకే, thank you. <laughs> అంతకని మించి.
Namaskaram, నా పేరు Shruti, and these are the only lines that I know in Telugu, so sorry for that. <laughs> Firstly, I would love to thank Venkatesh sir and Shetty sir for offering me this, and I am very, very grateful for this project. Secondly, I am very excited to work with my co-actors, and I know it's going to be a very great journey, and we have started on a very positive note today, so I'm really very excited for this, and I wish all the team members all the best. Thank you.
And this is my second movie actually. So honestly, I won't say anything about the movie or the title or the script. I just want to say one thing that we actually, everyone, we want your blessings, and I'm so happy today. And one more thing that I can't believe that I'm working with you actually. This is my <laughs> second movie and <laughs> unbelievable. So we need your blessings and your love, and thank you so much. <laughs> Thank you.